రైతు మిత్రులందరికీ నమస్కారం. Welcome to Prasad agriculture channel. Friends, ఈ వీడియోలో మనం డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి ప్రస్తుత యాసంగిలో మనకు ఎంత దిగుబడి వచ్చింది అనే దాని గురించి అయితే పూర్తి వివరాలు అయితే ఉంటాయి. ప్రతి ఒక్క ఖర్చు నేనైతే పేపర్ మీద రాసుకొని మీకైతే పూర్తిగా ఎక్స్ప్లెనేషన్ చేస్తా. వరిని సాగు చేసే ప్రతి రైతన్న ఈ వీడియోని అయితే ఖచ్చితంగా పూర్తిగా చూడండి. ఎందుకంటే నేను ఒక ఎకరాకు ఎంత ఖర్చు చేసినా, అలాగే మాకున్నటువంటి 6 ఎకరాల్లో మొత్తం ఎంత ఖర్చు చేసినా దాని గురించి పూర్తిగా మీకు పేపర్ మీద రాసుకొని ప్రతి ఖర్చుని, పిచికారి సమయంలో ఎంత ఏ మందుకు ఎంత ఖర్చు చేసినా, అలాగే యూరియాకు, అలాగే అడుగు పిండికి, అలాగే మనకు పొటాష్కు, మనకు నాటేసిన కూలీలకు, అంటే మొదటి నుంచి విత్తనాల నుంచి కోత వరకు, అలాగే అమ్ముకోవడానికి మిల్లుల దగ్గరికి ట్రాన్స్పోర్ట్తో సహా నేను మొత్తం కలిపి నేనైతే వివరంగా నేనైతే అందించడం జరిగింది. దయచేసి ప్రతి రైతు మిత్రుడు పూర్తిగా వీడియోని అయితే చూడండి ఫ్రెండ్స్. మనకు ఈ రాసుకున్నటువంటి ఖర్చుల వివరాలు మొత్తం మనకు యాసంగి పంట ఖర్చుల వివరాలు అన్నమాట. 1 by 1 మనం ప్రతి ఒక్కటైతే తెలుసుకుందాం. ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే విత్తనాల ఖర్చు మనకు 6 ఎకరాలకు మనకు 6 బ్యాగ్స్ అనమాట. ఒక్క బ్యాగ్ 900 రూపాయలు. మనకు మొత్తం ఖర్చు చూసుకున్నట్లయితే 5,400 రూపాయలు అనమాట. నెక్స్ట్ నేలను దమ్ము చేయడానికి ఖర్చులు మనకు 6 ఎకరాలకు మొత్తం డీజిల్ ఖర్చు, అంటే సొంత ట్రాక్టర్ ఉంది కాబట్టి మనకు ఓన్లీ డీజిల్ ఖర్చు మాత్రమే రాసాను అనమాట నేను. నెక్స్ట్ సుమారుగా చూసుకున్నట్లయితే మొత్తం మనకైతే 15,000 రూపాయలు అయితే డీజిల్ ఖర్చు అయింది అనమాట. మొత్తం 6 ఎకరాలకు మనకు ఖర్చు అయింది. నెక్స్ట్ నాటు కూలీల ఖర్చు చూసుకున్నట్లయితే ఒక ఎకరాకు నాటు వేయడానికి 4,000 రూపాయలు ఖర్చు అవుతుంది అనమాట. అయితే మనకు 6 ఎకరాలకు చూసుకున్నట్లయితే 24,000 రూపాయలు అయింది. నెక్స్ట్ వాళ్ళకు ఈ నారేసినందుకు ఒక 500 రూపాయలు అయితే బత్త ఇవ్వడం జరిగింది. అంటే కొంచెం థమ్స్అప్స్ అలాంటివి ఏమన్నా కూల్ డ్రింక్స్ తాపేయడం జరిగింది అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే నాటు సమయంలో నారు పంచడానికి కూలీల ఖర్చు మనకు చూసుకున్నట్లయితే 4 రోజులకు గాను మనకైతే 4,000 రూపాయలు అయితే కావడం జరిగింది. నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ప్రధాన పొలానికి ఎరువుల ఖర్చులు మనకు ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే యూరియా బ్యాగ్స్ మనకు 6 ఎకరాలకు మొత్తం నేనైతే 18 బ్యాగ్స్ వేయడం జరిగింది. ఒక బ్యాగ్స్ చూసుకున్నట్లయితే మనకైతే 266 రూపాయలు అయితే పడడం జరుగుతుంది. మనకు అమాలి ఖర్చుతో సహా చూసుకున్నట్లయితే మొత్తం రౌండ్ ఫిగర్ చూసుకున్నట్లయితే 18 యూరియా బ్యాగులకు మనకు చూసుకున్నట్లయితే 5,000 రూపాయలు అయితే కావడం జరిగింది. నెక్స్ట్ మనకు అడుగుపిండి మనకు ఆఖరిదంలో మనకు నాటు వేసే ముందుగా ఆఖరిదంలో మనకు 14 35 14 అయితే బ్యాగ్స్ అయితే వేయడం జరిగింది. నేనైతే 6 ఎకరాలకు 12 బ్యాగ్స్ వేయడం జరిగింది అనమాట. ఒక బ్యాగ్ చూసుకున్నట్లయితే మనకు 1650 రూపాయలు పడడం జరిగింది. నెక్స్ట్ మనకు 12 బ్యాగ్స్కు మనకు అరౌండ్ మొత్తం అన్నీ కలిపి 19,800 కావడం జరిగింది అనమాట. నెక్స్ట్ ట్రాన్స్పోర్ట్ అవి చూసుకున్నట్లయితే నెక్స్ట్ మనకైతే మొత్తం 20,000 రూపాయలు అయితే కావడం జరిగింది. ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ చూసుకున్నట్లయితే ప్రధాన పొలానికి మొదటి పిచికారి చూసుకున్నట్లయితే అయిన ఖర్చు చూసుకుంటే పురుగు మందు మనం ఫస్ట్ స్ప్రే చేసిన ఉన్నప్పుడు ఫస్ట్ వన్లో మనకు బైఫెంత్రిన్ 10% ఈజీ స్ప్రే చేయడం జరిగిందనమాట. మనకు ఇది లీటర్ వచ్చేసి 800 రూపాయలు పడుతుంది. మనకు 6 ఎకరాలకు చూసుకున్నట్లయితే 1200 ml పడుతుంది అనమాట. అంటే ఒక ఎకరాకు 200 ml పిచికారి చేయాలన్నమాట. 6 ఎకరాలకు 1200 ml అంటే లీటర్ మీద నెక్స్ట్ అంటే లీటర్ బావు ఇక అరౌండ్గా చూసుకుంటే మనకు లీటర్కి 800, నెక్స్ట్ ఒక హాఫ్ లీటర్ అట్లా చూసుకున్నా కానీ 400 రూపాయలు పడుతుంది అనమాట. మొత్తం 1200 రూపాయలు అయితే పడింది అనమాట. నెక్స్ట్ ఈ పురుగు మందుకు పడింది 1200. నెక్స్ట్ నేను ఇంకా చూసుకున్నట్లయితే క్రాప్ మ్యాక్స్ కలిపి పిచికారీ చేసిన అనమాట. మనకు 6 ఎకరాలకు 2400 ml అంటే ఒక ఎకరానికి 400 ml spray చేయాలన్నమాట. మొత్తం చూసుకున్నట్లయితే 2400 ml పడింది అనమాట. మొత్తం దీని కాస్ట్ చూసుకున్నట్లయితే లీటర్ మనకు 1700 రూపాయలు పడుతుంది. క్రాప్ మ్యాక్స్ మనకు 2.5 లీటర్స్ అయితే తీసుకురావడం జరిగింది. మొత్తానికి ఖర్చు చూసుకున్నట్లయితే 4250 రూపాయలు అయితే కావడం జరిగింది. నెక్స్ట్ స్ప్రెడ్డర్, మనం దానిలో స్ప్రెడ్డర్ కలపడం జరిగిందనమాట. మనకు స్ప్రెడ్డర్ వచ్చేసి ఒక ఎకరాకు 100 ml కలుపుకొని స్ప్రే చేయాలి. 6 ఎకరాలకు మనకు 600 ml. మొత్తం చూసుకున్నట్లయితే టోటల్గా ఒక 800 రూపాయలు అయితే మనకు స్ప్రెడ్డర్ కాస్ట్ అయితే కావడం జరిగింది ఫస్ట్ స్ప్రేలో. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ప్రధాన పొలంలో కలుపు నివారణ మందుల ఖర్చు చూసుకుంటే అంటే ఫస్ట్ స్ప్రే తర్వాతకి నేను కలుపు నివారణ మందు స్ప్రే చేయడం జరిగిందనమాట. మనం అసెట్ స్ప్రే చేయడం జరిగింది. ఒక బాటిల్ అసెట్ వచ్చేసి 800 రూపాయలు పడుతుంది. మనకు 6 ఎకరాలకు 4800 రూపాయలు, అంటే మనం 6 బాటిల్స్ మాత్రం పిచికారీ చేయడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు స్ప్రెడ్డర్ ఖర్చు మనకు 800 రూపాయలు అవుతుంది అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ప్రధాన పొలానికి రెండవ పిచికారి. నెక్స్ట్ దాంట్లో మనం కలిపినటువంటి మందులు చూసుకున్నట్లయితే మెజ్జరు మనకు అగ్గి తెగులుకు నియంత్రణ చేస్తుంది మెజ్జర్ని కలిపి స్ప్రే చేయడం జరిగింది. మనకు మెజ్జర్ 400 గ్రామ్స్ ఒక ఎకరాకు పడుతుంది. 6 ఎకరాలకు 2400 గ్రామ్స్ అంటే 2 కేజీల 400 లేదా 2 కేజీల 500. ఈ మొత్తం కాస్ట్ చూసుకున్నట్లయితే మనకు కేజీ మనకు మెజ్జర్ ఎంత పడుతుందంటే 1200 రూపాయలు పడుతుంది. మనకు మొత్తం ఈ 2 కేజీలన్నర లేకుంటే ఆ విధంగా మొత్తం అంటే 2 కిలోల 4 లేకుంటే ఒక 2 కిలోల బావు ఆ మొత్తానికి 2 కిలోల నరకి వేయడం జరిగింది. మొత్తం రౌండ్ ఫిగర్ చూసుకున్నట్లయితే మనకైతే 3000 రూపాయలు కావడం జరిగింది కాస్ట్, అంటే మెజ్జర్ కావడం జరిగింది. నెక్స్ట్ మనం కార్టాప్ హైడ్రోక్లోరైడ్ 50% ఎస్పీని కలిపి స్ప్రే చేయడం జరిగింది. ఇది మొగి పురుగు నియంత్రణకు అయితే పనిచేస్తుంది. మనకు ఒక ఎకరాకు 400 ml grams 400 grams spray చేసుకోవాలి. మనకు 6 ఎకరాలకు మనకు 2400 గ్రామ్స్ పడుతుందన్నమాట. మనకు కాస్ట్ వచ్చేసి మనకు కేజీ 1600 రూపాయలు పడుతుంది ఈ కార్టాప్ హైడ్రోక్లోరైడ్ 50% SP. మనం చూసుకున్నట్లయితే మొత్తం 6 ఎకరాలకు కలిపి మనకు మొత్తం పూర్తిగా ఖర్చు చూసుకున్నట్లయితే 4000 రూపాయలు కావడం జరిగింది. నెక్స్ట్ మనం ఈ స్ప్రేలోనే మనకు సెకండ్ స్ప్రేలోనే మనకు 4 నానో డిఏపి కలిపి పిచికారీ చేయడం జరిగింది. మనకు 500 ml bottle మనకు 600 రూపాయలు అవుతుంది అనమాట. మనం మొత్తం 500 అంటే 6 ఎకరాలకు మనమైతే 6 బాటిల్స్ స్ప్రే చేయడం జరిగింది. మొత్తం ఖర్చు వచ్చేసి మనకు 3600 రూపాయలు అయిందనమాట. నెక్స్ట్ మనకు స్ప్రెడర్ కాస్ట్ 6 ఎకరాలకు కలిపి 800 రూపాయలు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ప్రధాన పొలానికి మూడో పిచికారి ఖర్చు చూసుకున్నట్లయితే మనం దీంట్లో మూడో పిచికారిలో ఏం చేసామంటే మనం ఆదామా ప్లితోరా ఏ విధంగా పనిచేస్తుంది అనేది ఒక ఎకరాకి తీసుకురావడం జరిగింది. దాని కాస్ట్ వచ్చేసి మనకు 980 రూపాయలు పడింది అనమాట. 980 రూపాయలు పడింది. నెక్స్ట్ మనకు ట్యాగో సినర్జీ, మనం సేమ్ కాస్ట్ ఆదామా ప్లితోరాలో ఏదైతే కెమికల్ ఉంటుందో దీంట్లో కూడా ఈ ట్యాగో సినర్జీలో కూడా దీంట్లో అదే కెమికల్ ఉంటుంది అనమాట. అయితే దీన్ని లీటర్న్నర తేవడం జరిగింది. మనకు మొత్తం కాస్ట్ వచ్చేసి 4500 రూపాయలు. ఏది మొత్తం మనకు ఈ సినర్జీ ఒక లీటర్న్నర, ఇది ఒక 300 350 ml మొత్తం కలిపి మనకు మొత్తం 4500 రూపాయలు పడింది. నెక్స్ట్ దీంట్లోనే మనం అగ్గి తెగులుకు మనకు టాటా ఫ్యూజీ 1 ఏదైతే కెమికల్ ఉంటుందో అదే మందుని మనం దీంట్లో అయితే స్ప్రే చేయడం జరిగింది. మనకు మూడో పిచికారిలో మనకు 6 ఎకరాలకు 2400 ml పడుతుంది అనమాట. మనకు ఇది ఈ కెమికల్ అయితే లీటర్ వచ్చేసి మనకు 800 రూపాయలు పడుతుంది. మనకు టోటల్ కాస్ట్ వచ్చేసి మనకు 2400 రూపాయలు పడుతుంది అనమాట. మనకు మూడో పిచికారిలో మనమైతే ఈ 3 మందులు కలిపి స్ప్రే చేయడం జరిగింది. అంటే ఇదేమో మనకు ఆదమ ప్లితోరా, నెక్స్ట్ ఈ ట్యాగో సినర్జీ అనేది మనకి ఈ రెండు మొగి పురుగు నియంత్రణ చేస్తుంది. ఇది మాత్రం టాటా ఫ్యూజీ 1లో ఏదైతే కెమికల్ ఉంటుందో మనం ఆ కెమికల్ తీసుకురావడం జరిగింది. ఐసోఫ్రోథలిన్ అనమాట. మనకు వచ్చేసి 2400 ml పడింది. అంటే 2400 ml పడింది. మొత్తం కాస్ట్ కూడా 2400 రూపాయలు పడింది అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనం ప్రధాన పొలానికి నాలుగో పిచికారి ఖర్చు చూసినట్లయితే కొరాజన్ మనం స్ప్రే చేయడం జరిగింది, బేర్ నాటివో పిచికారి జరిగింది, పెక్స్లాన్ స్ప్రే చేయడం జరిగింది. మనం ఈ 3 ఖర్చులు చూసుకున్నట్లయితే కొరాజన్ 60 ml మనం ఒక ఎకరాకు స్ప్రే చేయాలి. మనకు ఒక బాటిల్కి 800 రూపాయలు అవుతుంది అనమాట. 6 ఎకరాలకు 4800 రూపాయలు అయింది. నెక్స్ట్ బేర్ నాటివో 6 ఎకరాలకు 6 ప్యాకెట్లు అంటే 100 గ్రామ్స్ ఉంటుంది. మనకు ఒక ప్యాకెట్ ధర 800 రూపాయలు ఉంటుంది అనమాట. మొత్తం ఖర్చు వచ్చేసి 6 ఎకరాలకు 4800 రూపాయలు పడింది. నెక్స్ట్ పెక్స్లాన్ చూసుకున్నట్లయితే 6 ఎకరాలకు మనకు మొత్తం ఖర్చు వచ్చి 7800 రూపాయలు పడింది. అంటే ఒక ఎకరాకు 1300 రూపాయలు అవుతుంది అనమాట. నెక్స్ట్ పెక్స్లాన్ మొత్తం కాస్ట్ 7800 రూపాయలు అయింది. స్ప్రెడర్ కాస్ట్ చూసుకున్నట్లయితే మనకు 6 ఎకరాలకు 800 రూపాయలు పడింది అనమాట. నెక్స్ట్ మనం స్ప్రే చేసినటువంటి ఈ 4 పిచికారులకు అయితే ఇంత ఖర్చు అయిందనమాట. నెక్స్ట్ మనం మొదటి దఫాలో యూరియాతోటి కలిపి చల్లినప్పుడు కొన్ని మందులకైతే ఖర్చు అయింది. అవి మనం ఇక్కడ డిస్కషన్ చేస్తున్నాం. ఆదామా బరోజు ఒక ఎకరాకు 890 రూపాయలు అవుతుంది అనమాట. ఒక ప్యాకెట్ కాస్ట్ మనకు 6 ఎకరాలకు 5300 రూపాయలు అవుతుంది. నెక్స్ట్ మనం యూపీఎల్ సాఫ్ని కూడా మనం యూరియాలో కలపడం జరిగింది. ఎకరాకు హాఫ్ కేజీ చల్లుకోవాలి. మనకు 3 కేజీలు తీసుకురావడం జరిగింది 6 ఎకరాలకు. మొత్తం కాస్ట్ వచ్చేసి 2100 రూపాయలు అయితే అయింది అనమాట. నెక్స్ట్ గోమోర్ శాంపాల్, ఇది జింక్ ఉంటుంది, కొన్ని మైక్రో న్యూట్రియంట్స్ కూడా ఉంటాయి అనమాట. 6 ఎకరాలకు మనకు 3600 రూపాయలు అయింది. ఒక ఎకరాకైతే 600 రూపాయలు ఖర్చు అవుతుంది అనమాట. నెక్స్ట్ మనం బయోవిటెక్స్ గ్రానుల్స్ కూడా కలిపి చల్లడం జరిగింది. ఒక ఎకరాకైతే 450 రూపాయలు ఖర్చు అయినాయి. 6 ఎకరాలకు కలిపి 2700 రూపాయలు అయితే ఖర్చు అయినవి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు మూడో దఫాలో ఎంఓపి ఖర్చు అనమాట. అంటే మనం 6 ఎకరాలకు మనకు 3 బ్యాగ్స్ అయితే తీసుకురావడం జరిగింది. మనకు ఒక బ్యాగ్ వచ్చేసి 1700 రూపాయలు అవుతుంది. మొత్తం వచ్చేసి మనకైతే 5100 అయింది ఫ్రెండ్స్. 6 ఎకరాలకు కలిపి 3 బ్యాగులకు 5100 అయింది. నెక్స్ట్ నారుమడిలో కలుపు నివారణకు అయినటువంటి ఖర్చు చూసుకున్నట్లయితే మనకు 6 బ్యాగ్స్కు నామినీ గోల్డ్ 3 అయితే తీసుకురావడం జరిగింది. ఖర్చు వచ్చేసి మనకు 240 రూపాయలు అయిందనమాట. ఒక్కొక్క బాటిల్ 10 ml మనకు 80 రూపాయలు పడింది. నెక్స్ట్ నారుమడిలో పురుగు తెగులు మందుల ఖర్చు చూసుకున్నట్లయితే కొర్రాజన్ 30 ml మనకు 450 రూపాయలు పడింది. నెక్స్ట్ సాఫ్ వచ్చేసి 100 గ్రామ్స్ 70 రూపాయలు పడింది అనమాట. ఈ రెండింటి ఖర్చు వచ్చేసి మనకు 520 రూపాయలు పడింది.
నెక్స్ట్ ప్రధాన పొలానికి కోత ఖర్చులు చూసుకున్నట్లయితే మొత్తం కోయడానికి పట్టిన కాలం వచ్చేసి మనకు 7 గంటల 50 నిమిషాలు పట్టింది. ఒక గంటకు 2,900 రూపాయలు అయితే ఛార్జ్ చేయడం జరుగుతుందన్నమాట. మొత్తం ఖర్చు వచ్చేసి 22,700 రూపాయలు అయినాయి ఫ్రెండ్స్ కోత ఖర్చులు. నెక్స్ట్ ట్రాన్స్పోర్ట్ మిల్లుల దగ్గరికి పోవడానికి ట్రాక్టర్ ఖర్చులు చూసుకున్నట్లయితే మనకు 4 ట్రాక్టర్లు అయితే కిరాయికి తీసుకురావడం జరిగింది. ఒక ట్రాక్టర్కి వచ్చేసి మిర్యాలగూడెం పోవడానికి 3,500 రూపాయలు అయితే ఖర్చు అవుద్ది అనమాట. అంటే మా ప్రాంతం కాంచెల్లి ఈ 4 ట్రాక్టర్లకు కలిపి 14,000 రూపాయలు అయితే అయింది ఫ్రెండ్స్. ఇవి మనకు మొత్తం అయితే ఇవన్నీ ఖర్చులు అవి మొత్తం టోటల్గా మనం ఖర్చులు చూసుకున్నట్లయితే మనకు ఓవరాల్గా మనకు ఫస్ట్ నుంచి వెళ్ళి విత్తనం కానించి వెళ్ళి మనకు ఈ ట్రాన్స్పోర్ట్స్ వరకు కూడా అయిన పూర్తి ఖర్చులు పొలానికి అయినటువంటి 6 ఎకరాలకు పెట్టుబడులు చూసుకున్నట్లయితే మనకైతే 1,80,000 అయింది ఫ్రెండ్స్. మనకు ఈ వీడియో మొత్తం ఏంటైతే మనకు 1,80,000 అయితే ఖర్చు అయిందనమాట. మొత్తం మనకు వచ్చినటువంటి దిగుబడి అవి ఏంది అనేది మనం చూసినట్లయితే ఫ్రెండ్స్, మనం ఇవి 4 చిట్టీలు 4 ట్రాక్టర్లు తీసుకుపోయేటువంటి చిట్టీలు అనమాట. మనకు ఈ ఫస్ట్ ట్రాక్టర్ చూసుకున్నట్లయితే మనకు 61 క్వింటాల 70 కేజీలు అయితే కావడం జరిగింది. ఇక్కడ మీరు డేట్ చూడొచ్చు, 15వ తారీఖు 3వ నెల మనకు 2024 అనమాట. అంటే 14వ తారీఖు వస్తే మనం 15వ తారీఖు ఉదయం పోవడం జరిగింది అనమాట. ఇక్కడ HMT ధర చూసినట్లయితే 2560, 2060 రూపాయలు అయితే మనకు రేట్ పడడం జరిగింది. నెక్స్ట్ ఇంకో ట్రాక్టర్ చూసుకున్నట్లయితే 58 క్వింటాల 10 కేజీలు కావడం జరిగింది. దీని రేటు కూడా అంతే పడింది అనమాట. నెక్స్ట్ ఇంకో ట్రాక్టర్ చూసుకున్నట్లయితే 4 అంటే 42 క్వింటాల 60 కేజీలు కావడం జరిగింది. నెక్స్ట్ దీని రేటు కూడా అంతే పడింది అనమాట, 2560. నెక్స్ట్ ఇంకొక ట్రాక్టర్ తీసుకున్నట్లయితే 53 క్వింటాల 80 కేజీలు కావడం జరిగింది అనమాట. ఇది కూడా అంతే రేటు పడింది. ఇక్కడ చూడొచ్చు మనకు HMT ధర అని 2568. ఇవి మనం చిట్టీలు అయితే మనం ఇవి అనమాట, 4 ట్రాక్టర్లు 4 చిట్టీలు. మొత్తం మనకు ఈ 4 చిట్టి ట్రాక్టర్లు అన్నీ కలిపి మనం ఓవరాల్గా మనం వేసేటువంటి రేటు మొత్తం అన్ని అసలు కలిపి చూసుకున్నట్లయితే మనకు 216 క్వింటాల 20 కేజీలు వస్తుంది అనమాట మనకు మొత్తం. అయితే దీంట్లోకి వెళ్ళి ఒక ట్రాక్టర్కు మనకు 30 కేజీలు మైనస్ చేయాలి. చేస్తే మనకు మొత్తం ఓవరాల్గా 215 క్వింటాలు అయితే వస్తుంది ఫ్రెండ్స్. 215 ఇంటూ మనకు 2560 రేటు, దీన్ని మల్టిప్లై చేసినట్లయితే 2560 ఇంటూ 215, 5 0 0 5 6 30 అంటే ఇక్కడ 3, 5 5 25, 28 అంటే ఇక్కడ 8, 5 2 10, 12. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు 1 0 0 1 6 6 1 5 5, నెక్స్ట్ 1 2 2 అనమాట.
నెక్స్ట్ వన్ వచ్చేసి 2 0 0 2 6 12, 2 6 12 ఇక్కడ 2 వస్తుంది. నెక్స్ట్ 2 5 10 11 అంటే అక్కడ ఒకటి ఉంటుంది, ఇక్కడ ఒకటి పెట్టుకోవచ్చు. 2 2 4, ఇది ఒకటి 5, 0 0 8 6 14, 1 2 3 3 5 8 10, 1 + 2 3 4 5, 5 + 5. మొత్తం మనం టోటల్ చూసుకున్నట్లయితే 5,50,400 రూపాయలు అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్ మనకు 6 ఎకరాలకు. నెక్స్ట్ మనకు అయినటువంటి ఖర్చులు చేసేసినట్లయితే 1,80,000, 0 0 4 0 10 నుంచి 8 పోతే 7 4, మొత్తం మనకు రౌండ్ ఫిగర్గా ఓవరాల్గా చూసుకున్నట్లయితే 4,70,000 మిగులుతుంది ఫ్రెండ్స్. అంటే ఇక్కడ మనం ఒకటి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మనకి ఇక్కడ ఓన్లీ ఇక్కడ మనకు ప్రధాన పొలానికి కోత ఖర్చులు అలాగే ట్రాన్స్పోర్ట్స్ ఇవి అయితే మనకైతే అన్నీ తిరిగి వస్తాయి. కాకపోతే మనం పెట్టిన ప్రతి ఒక్కటి అంటే పొలానికి మందులు పెట్టినా కూడా ప్రతి ఒక్కటి తిరిగి వస్తాయి. కాకపోతే ఏంటంటే ఇక్కడ ప్రధాన పొలానికి పెట్టిన కోత ఖర్చులు నెక్స్ట్ ఈ ట్రాన్స్పోర్ట్ మనం రావన్నమాట మనకు మెయిన్గా అది మనకైతే అన్నీ తిరిగి ఖర్చులు వస్తాయి. మనం పొలానికి పెట్టినటువంటి రసాయన మందులకు స్ప్రే చేసినటువంటి అంటే మనం ఓవరాల్గా అంటే అన్నీ కూడా తిరిగి వస్తాయి. కాకపోతే నాకు మెయిన్గా ఏంటంటే మనం ఇవైతే మనం ఖచ్చితంగా పూర్తిగా ఏవైనా ఉంటాయి అనమాట. ఈ ట్రాన్స్పోర్టు ఈ పొలానికి కోత ఖర్చులు అయితే ఖచ్చితంగా ఉంటాయి అనమాట ఫ్రెండ్స్. ఇది మనకు ఫస్ట్ నుంచి చివరి వరకు అయినటువంటి ఖర్చులు ఎంత మిగిలింది అనేది. మనకు 6 ఎకరాలు 215 క్వింటాలు బై 6 చేస్తే మనకు ఖచ్చితంగా మనకైతే 36 క్వింటాలు అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఒక ఎకరాకు మనకు 36 క్వింటాల దిగుబడి వచ్చిందనమాట మనకు. ఫ్రెండ్స్ మనకు ఇప్పటి వరకు మీరు చూసినటువంటి ఖర్చులు అలాగే మనకు ఎంత ఎన్ని క్వింటాలు అయినవి చిట్టీలు ఇవి ఫ్రెండ్స్. మీరు డేట్తో సహా నేనైతే చూపించడం జరిగింది. ఓవరాల్గా మనకు ఇలాంటి వీడియోని అయితే మీరైతే యూట్యూబ్ చరిత్రలోనే ఎక్కడ చూసి ఉండరు. ప్రతి ఒక్క ఖర్చును నేనైతే రాసి చూపించడం జరిగింది. నేను రసాయన మందులకు సంబంధించిన చిట్టీలు కూడా నేనైతే మనకు దాచిపెట్టడం అయితే జరిగింది. కాకపోతే ఏంటంటే ఆ చిట్టీలను చూపించుకుంటూ మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తే కొంచెం టైం ఎక్కువపడడానికి అవకాశం ఉంటుంది. అందుకనే నేను ప్రతి ఒక్క ఖర్చుకు సంబంధించినవి మనం పూర్తిగా రాసుకొని అయితే నేనైతే మీకైతే చూపించడం జరిగింది. నేను ఏ సమయంలో ఏ పిచికారి చేసినా ఆ పిచికారికి సంబంధించిన మందులు కూడా మీకు చూపించడం జరిగింది. ఆ మందులకు సంబంధించిన మీరు ఎక్కడైనా మీకు తెలిసిన షాప్లో కానివ్వండి, మీకు ఆన్లైన్లో సెర్చ్ చేసినా కానీ నేను ఏమైనా రేట్స్ తప్పు చెప్పినా ఏదైనా కూడా మీకు తెలిసిపోద్ది, మీరు అక్కడ చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ మీరైతే ఎవరైనా వరిని సాగు చేసేటువంటి రైతు ఎవరైనా కానీ మరి ఎవరైనా కానీ మీకు ఎంత దిగుబడి వచ్చింది, ఎంత పెట్టుబడి పెట్టారు అనే దాని గురించి నాకైతే కామెంట్ చేయండి. నేను ఏమైనా ఎక్కువ పెట్టుబడి పెట్టినా, నాకు ఎక్కువ దిగుబడి తక్కువ వచ్చిందా అనేది కూడా మీకు తెలిసిపోద్ది. మనకు ఓవరాల్గానైతే మనకైతే 36 క్వింటాల దిగుబడి అయితే రావడం జరిగింది. మనకు అంటే ఒక ఎకరాకు 36 క్వింటాల దిగుబడి రావడం జరిగింది. మనకు మొత్తం పేరు మీద మనకు 215 క్వింటాలు అయితే కావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. వీడియో అయితే మీకు ఏదైనా నచ్చింది అనుకుంటున్నాను. మరొక టాపిక్ తోటైతే మనం మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.